ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఎస్సీ కమిషన్ చైర్మన్ కొత్తపల్లి జవహర్ పెళ్లి రోజు సందర్భంగా గుడ్ కేర్ ఓల్డ్ ఏజ్ హోంలో మధ్యాహ్న భోజనాలు, స్నాక్స్, ఫ్రూట్స్ ఏర్పాటు చేశారు. పెళ్లి రోజు శుభాకాంక్షలు కొత్తపల్లి జవహర్ కుటుంబానికి గుడ్ కేర్ హెల్పింగ్ సొసైటీ మరియు ఓల్డ్ ఏజ్ హోమ్ తరపున వివాహ దినోత్సవ శుభాకాంక్షలు తెలిపారు. అంతేకాకుండా ఎవరైనా దాతల సహాయం చేయాలని అనిపిస్తే మీరు సంప్రదించవలసిన ఫోన్ నంబర్లు తొంభై ఆరు నలభై రెండు డెబ్భై మూడు ఒకటి తొమ్మిది ఆరు తొమ్మిది, తొంభై ఐదు సున్నా ఐదు ఒకటి సున్నా తొమ్మిది మూడు సున్నా తొమ్మిది, ఏడు మూడు తొమ్మిది ఆరు రెండు మూడు ఒకటి తొమ్మిది ఆరు తొమ్మిది. ఈ నంబర్లకు ఫోన్ చేసి మీ దాతృత్వాన్ని చాటుకోవాల్సిందిగా మనవి చేస్తున్నారు.
ప్రత్యేక ధన్యవాదాలు. అలాగే కొత్తపల్లి జవహర్ గారికి, అన్న వదిన గారికి మన గుడ్ కేర్ హోమ్ తరపున ప్రత్యేక ధన్యవాదాలు. అలాగే దీనికి సహకరించిన ఎస్సీసెల్, తెలుగుదేశం ఎస్సీసెల్ జిల్లా అధ్యక్షుడు పెనుముచ్చు సురేష్ గారికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు. Thank you. దగ్గర వీడియో తీసుకున్నాను, దగ్గరికి.
అయ్యా.
ఎవరికి ఆవిడకా? ఉమా తింటున్నావా? సరేనా? నేను కావాలి కంగారు పడి అదే చెప్పండి.
చెప్పు.
నాకు.